ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతులు, స్కూల్ గ్రౌండ్ను అభివృద్ధి చేసి రెండు సంవత్సరాలలో ఈ పాఠశాలను రాష్ట్రంలోనే ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దుతామన్నారు. కిసాన్ పరివార సేవా సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్ బంగారు పతకాలు సాధించిన ఓ విద్యార్థినికి డైట్ మెయింటెనెన్స్ ఛార్జీలకు పదిహేడు వేల రూపాయలను అందజేశారు. అనాథ బాలబాలికల కోసం సంవత్సరానికి యాభై క్వింటాల బియ్యం దైవకృప అనాథాశ్రమానికి చేయూతనందించి తన మానవత్వాన్ని చాటుకున్నారు. మహబూబాబాద్ జిల్లాలోని సుడిగాలి పర్యటన చేసి పలు పాఠశాలను సందర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతరాం ఆదర్శ పాఠశాల, దైవకృప అనాథాశ్రమం, చిన్నగూడూరు జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించారు. National Institute for Entrepreneurship and Small Development ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు కిసాన్ పరివార సేవా సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్ సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో మహబూబాబాద్లోని అనంతరం మోడల్ స్కూల్ను రెండు సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు.
కంగ్రాచులేషన్స్. బాగా నేర్చుకోండి అమ్మా అందరూ. రైట్ అన్న, very good, very good. Done. చలో, డన్. మాట్లాడకండి, ఓకేనా? ఈవేళ మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా ఇవాళ నేను మహబూబాబాద్ జిల్లా తెలంగాణ మోడల్ హై స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలతో కూడినటువంటి ఈ పాఠశాలను చూసి చాలా అసౌకర్యంగా పిల్లలు సౌకర్యవంతంగా పైకి రావాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంతటి అసౌకర్యాలలో కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతిభను చూపిస్తూ కేవలం చదువులోనే కాకుండా క్రీడలలో కూడా I have seen national level వరకు కూడా పోటీ చేయడం జరిగింది ఈ స్కూళ్ళలో నుంచి. అంతటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా ముందుంటుందనే భావంతో ఈ స్కూల్ని ప్రత్యేకించి నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పకుండా ఈ స్కూల్ని రెండు సంవత్సరాలలో యావత్ తెలంగాణ రాష్ట్రానికి మోడల్ స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలి అనే విధంగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం మేము కంప్లీట్గా చేస్తామని చెప్తూ ఇమీడియట్గా నేను ప్లే గ్రౌండ్కి చెప్పడం జరిగింది. వాళ్ళు రేపో ఇవాళ నాకు తెలిసి జేసీబీ పెట్టి వర్క్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళకి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే లేదో step by step step by step దాన్ని కంప్లీట్గా చూసుకుంటూ ఈ యొక్క స్కూల్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే మోడల్ స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలి అని చెప్పి అన్ని విధాలుగా ఈ మోడల్ స్కూల్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రతిభ కూడా ఈ విధంగా ఉండాలి అని చూపించడానికి, వాళ్ళు స్కూల్ అంటే ఈ విధంగా ఉండడానికి మా అందరి సహకారం ఉంటుందని చెప్పి చేస్తూ.